వీడియోలో కనిపిస్తున్నాడు కదా, ఇతనేనండి మన ఆర్టిస్ట్. గడప ముగ్గులు, బొమ్మలు అన్నీ వేస్తాడు. సైన్ బోర్డులు కానీ ఏదైనా A to Z work అయితే చేస్తాడు, ఆర్టిస్ట్ వర్క్. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టైప్ టాలెంట్ అయితే ఉండిద్ది. ఈ మేస్త్రికి వచ్చేసరికి ఆర్టిస్ట్ వర్క్ అనమాట. ఎప్పటి నుంచో వేస్తూనే ఉండటం వల్ల అలవాటు అయిపోయింది. నార్మల్ గా అయితేనేమో ఈ గుమ్మానికి క్రాసులు కటింగ్లు కొట్టుకుని లైన్స్ కొట్టుకుని మరీ వర్క్ అయితే చేసేవాళ్ళు. ఇతనైతే లైన్స్ కూడా కనీసం జస్ట్ మన గీత అనేది కూడా పెట్టకుండా నీట్ గా అయితే వర్క్ అయితే చేశాడు. ఈ సైడ్ లో వచ్చేసరికి నెమళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఆ నెమళ్ళ ప్లేస్ లో ఇంతకు ముందు సైడ్ అడ్డపట్లు వచ్చాయి. ఈ అడ్డపట్లు కూడా లేకుండా ఆర్టిస్ట్ వర్క్ అయితే చాలా బాగా అయితే చేశాడు. మేస్త్రి నెంబరు ఎంత చేస్తాడు అనేది మేస్త్రి మాటల్లోనే విందాం రండి.
96 18 66 30 96.
96 18 66 30 96. ఎంత గడప?
300. 250 తీసుకుందాం, 300.
250, 300. ఇది చుట్టుపక్కల ఎక్కడికైనా వెళ్తావుగా?
300 పెట్టేసిన బాగా.
సరే. డిజైన్ బట్టి, గడపను బట్టి. తక్కువలో కావాలంటే తక్కువలో, ఎక్కువలో కావాలంటే ఎక్కువలో.
100, 150 కూడా ముగ్గులు అయితే పెట్టేవాళ్ళు ఉన్నారు గడప ముగ్గులు. కాకపోతే ఏంటంటే మనకి డిజైన్ కొద్దీ మనకి రేట్లు అయితే మారుతూ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.